ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ రెండవ తేదీ నుండి జూన్ ఎనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం ఆరోగ్య జీవితం చాలా అనుకూలంగా కనిపిస్తుంది అలాగే ఈ సమయంలో మీకు పెద్ద అనారోగ్యం వచ్చే అవకాశం లేదు కానీ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే క్రమం తప్పకుండా విటమిన్ సి ఉండే ఆహారాన్ని తినండి మీ తమ్ముళ్ళు ఈ వారం మీ నుండి అరువు తెచ్చుకున్న డబ్బుని అడగవచ్చు ఆర్థికంగా సహాయం చేసేటప్పుడు మీరు వారికి రుణాలు ఇస్తారు కానీ దీంతో మీరు ఆర్థికంగా చిక్కుకుపోతారు దీని వల్ల మీరు భవిష్యత్తులో రెండు నాలుగు సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అలాగే ఈ వారం మీరు మీ జీవితం జీవితంలో కొన్ని మంచి వింటారు తద్వారా మీరు మీ స్నేహితులతో సరదాగా మరియు విందు చేయడం ద్వారా మీ ఆనందాన్ని జరుపుకుంటారు అయితే ఈలోగా మద్యం సేవించి ఇంటికి రావడం కుటుంబ సభ్యుల్ని కలవర కాబట్టి సరదాగా గడపడం ద్వారా మీ ఇమేజ్ ఇంట్లో చెడిపోకుండా ఉండకండి అలాగే కుటుంబంలో ఇబ్బంది కలిగించే ఏదైనా చేయకుండా ఉండండి కార్యాలయంలో ఎవరితో తరచుగా మీరు చర్చకు గురవుతారు లేదా తక్కువ చేస్తారు అలాగే ఈ వారం మంచి సంభాషణ చేస్తుంది ఎందుకంటే ఈ సమయంలో మీరిద్దరు కలిసి ఏదైనా కొత్త మరియు ముఖ్యమైన ప్రాజెక్ట్ యొక్క బాధ్యత పొందవచ్చు తత్ఫలితంగా ఈ సమయంలో మీరిద్దరు ఒకే లక్ష్యాన్ని సాధించే దిశగా పనిచేస్తూ ప్రతి తడి ప్రశ్నని మర్చిపోతారు మీ రాశి చక్ర విద్యార్థుల జాతకాన్ని చాలా అనుకూలంగా కనిపిస్తోంది ఎందుకంటే ఈ సమయంలో మీరు విద్య పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం ద్వారా కూడా అనుకూలమైన ఫలితాన్ని పొందగలుగుతారు అలాగే కొత్తగా వివాహం చేసుకున్న వ్యక్తుల గురించి మాట్లాడుతూ మీరు ఈ వారం మీ కుటుంబ నియంత్రణని రూపొందించవచ్చు అయితే దీని గురించి ఆలోచించే ముందు మీరు మీ కోరిక గురించి మీ భాగస్వామికి కూడా చెప్పాలి ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది ఇక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమో నారాయణ అని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికి షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేచిన ఆసక్తి నొవంతు